నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విజయనగరం జిల్లా SP Vakul Jindal IPS reserve పరేడ్కు హాజరైన జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఐపీఎస్ విధి నిర్వహణలో క్రమశిక్షణ, బాధ్యతతో వ్యవహరించాలని సిబ్బందికి దిశా నిర్దేశం చేసిన జిల్లా ఎస్పీ విధుల్లో అలసత్వం ప్రదర్శిస్తే క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరించిన జిల్లా ఎస్పీ విజయనగరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ప్రతి శుక్రవారం నాడు నిర్వహించే సెరిమోనియల్ పరేడ్కు జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఆగస్టు 9న ముఖ్య అతిథిగా హాజరై ఆర్ముడ్ రిజర్వ్ సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించారు.
श्रीमान 94 AR men, 81 home guard, total 175, 5 contingent ceremonial parade पर आपका निरीक्षण के लिए हाजिर हैं। श्रीमान सेरेमोनियल परेड मान से गुजरने के लिए आज्ञा प्रदान करें।
समीक्षा क्रमे मध्यसे चल।
వేదికని అలంకరించిన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారికి, అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారికి, డిఎస్పీ ఏఆర్ గారికి, ఆల్ ఆఫీసర్స్ అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారాలు. ఈరోజు ఫస్ట్ టైం నేను ఈ పరేడ్ గ్రౌండ్లో ఏఆర్ సిబ్బంది, అదేవిధంగా హోమ్ గార్డ్స్ పరేడ్ అటెండ్ అవుతున్నాను. సో ఈ జిల్లాలో ఎస్పీగా పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ జిల్లాకి చాలా హిస్టరీ ఉంది. ఈ జిల్లాలో కూడా చాలా వరకు నక్సలిజం ఉండేది, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఉండేది. దాన్ని ఎదుర్కొని ఈరోజు ఈ జిల్లాలో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అనేది ఈరోజు క్లియర్ చేయడం జరిగింది. సో ఇది ఇక్కడ ఉన్న పోలీస్ ఫోర్స్, ఇక్కడ ఉన్న సిబ్బంది కృషితో, వాళ్ళ హార్డ్ వర్క్తోనే సాధ్యమైంది. అదేవిధంగా ఈ జిల్లాలో మంచి పోలీసింగ్ అందరూ సిబ్బంది ప్రజలకి అందిస్తున్నారు. ఎవరైతే మన పోలీస్ స్టేషన్స్కి వాళ్ళ ప్రాబ్లమ్స్తో, వాళ్ళ బాధలతో వస్తున్నారో దాంట్లో మన పోలీస్ ఆఫీసర్స్, పోలీస్ సిబ్బంది ఇమీడియట్గా వాళ్ళ ప్రాబ్లమ్స్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ పరంగా కూడా పెద్దగా ఏమీ ఇష్యూస్ లేవు, ప్రాబ్లమ్స్ లేవు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మనం మంచి పోలీసింగ్ సర్వీసెస్, మంచి పోలీసింగ్ ప్రజలకి అందించాలి. ఎప్పుడైతే ప్రజలు పోలీస్ దగ్గరికి వస్తారో, ఎప్పుడైతే పోలీస్ పాత్ర ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు కూడా ఏదో ప్రాబ్లంలో వస్తారు, లేకపోతే ఏదో బాధతో వస్తారు. సో ఆ ప్రాబ్లంతో వచ్చే వాళ్ళను మనం వాళ్ళతో సరిగా మాట్లాడుకొని, వాళ్ళ ప్రాబ్లం మనం తెలుసుకొని అది పరిష్కరించడానికి మనం కృషి చేయాల్సి ఉంటుంది.
ఈరోజు ఇక్కడ హోమ్ గార్డ్స్ కూడా ఉన్నారు. హోమ్ గార్డ్స్ ఈ మన పోలీస్ స్టేషన్స్లో పనిచేస్తున్నారు. వాళ్ళు సివిల్ పోలీస్తో పాటు క్రైమ్ డిటెక్షన్, అదేవిధంగా బీట్స్ నిర్వహించడం, traffic duties, law and order duties అన్నీ చేస్తున్నారు. అదేవిధంగా ఏఆర్ సిబ్బంది కూడా ఈరోజు ఉన్నారు. ఏఆర్ సిబ్బంది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ డ్యూటీస్ చేస్తున్నారు. అది విఐపి సెక్యూరిటీ కానీ, గార్డ్ డ్యూటీ కానీ, ప్రిజనర్ ఎస్కార్ట్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, ఇంకా వేరే ఏఆర్ డ్యూటీస్ కానీ, అదేవిధంగా ఇక్కడ law and order problem arise అయితే ఏఆర్ సిబ్బంది అక్కడ వెళ్ళి లా అండ్ ఆర్డర్ రిస్టోర్ చేయడానికి కృషి పడతారు. సో డ్యూటీ ఏమైనా కానీ పోలీస్ అంటే డిసిప్లిన్, పోలీస్ అంటే క్రమశిక్షణలో ఉండాల. పోలీస్కి ఒక యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ యూనిఫామే మన పవర్, ఆ యూనిఫామే మన ఐడెంటిటీ. సో యూనిఫామ్డ్ పర్సన్తో అందరూ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే అందరూ కూడా డిసిప్లిన్లో ఉంటారు, క్రమశిక్షణలో ఉంటారు. మిగతా వాళ్ళు ఏం చేసినా సరే, కానీ పోలీస్ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మర్యాదతో ఉండాలి, డిసిప్లిన్తో ఉండాలి. ఏ డ్యూటీ ఇచ్చినా అది డెడికేషన్తో, కమిట్మెంట్తో చేసుకోవాలి. ఏ టైం ఇచ్చినా ఆ టైంకి హాజరవ్వాలి, పంక్చువాలిటీతో పని చేసుకోవాలి. దాన్నే పోలీస్ వాళ్ళు పోలీస్ మ్యాన్ అంటారు. ఇట్లాంటి మనం అన్నీ ఫాలో చేస్తేనే మన గౌరవం ఉంటుంది, సొసైటీలో మన ప్లేస్ ఉంటుంది. మనం యాజ్ పోలీస్ మ్యాన్ మనం చాలా చాలా ఇంపార్టెంట్ డ్యూటీ సొసైటీలో చేస్తున్నాం.
श्रीमान सेरेमोनियल परेड समाप्त हुआ। निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करें।
Store room size కొద్దిగా మన చిన్నగా ఉంది సార్. స్టోర్ రూమ్ సైజు కొద్దిగా చాలట్లేదు సార్.
గోడౌన్ వెళ్ళి పెంచితే ఓకే.
సార్, ముద్దాయి ఎస్కాట్కి విజయవాడ, ఒంగోలు అలా వెళ్తాను. ఒక ముద్దాయిని వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు తీసుకురావడానికి కోర్టు ముందు ఆధారపరిచి నుండి మళ్ళీ తీసుకురావడానికి 3 డేస్ 4 డేస్ అయిపోతుంది. వాళ్ళు 60 రూపాయల నుండి 160 రూపాయలు ఇస్తారు సార్ మాకు. అట్లీస్ట్ 500 నుండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.